Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఐదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అలాగే తెల్లవారుజామున ఒంటి గంటకైతే మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒంటి గంటకి స్టార్ట్ అయ్యి తెల్లారితో పది గంటలు పదిన్నర పదకొండు లోపల అయితే క్లోజ్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా అలాగే ధరలు చూసుకుంటే అన్ని రాష్ట్రాల్లోన అన్ని చోట్ల వర్షాలు ఎక్కువ పడటం వల్ల రైతులు చాలా ఇబ్బందికరమైతే ఇబ్బంది పడుతున్నారు. స్టాక్ కూడా కొద్దిగా క్వాలిటీగా రావట్లేదు. అయినా రేట్లు అయితే ఇక్కడికి దిగుమతి కొంచెం తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది కొంచెం బాగానే పోతున్నాయి. ఇంకా చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అను క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల యాభై సెకండ్ క్వాలిటీ అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి friends. Chennai market top and top ఏడు వందల యాభై. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.